ఈరోజు అల్లూరులో రోడ్ షో చేయడం జరిగింది. ప్రజలు భారీ ఎత్తులో వరదలాగా వచ్చి జనసమూహం వచ్చింది. అయితే ప్రజలు మార్పు కొనుక్కు కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క రాజకీయ వర్గాలు అంటే వాళ్ళ గురించి చెప్పాలంటే కొంచెం ఇదిగా ఉంటుంది కాబట్టి కొంచెం టైం తీసుకొని ఈ రెడ్డి రాజకీయం అనేది ఇక్కడ విసిగెత్తిపోయారు జనాలు కూడా, ప్రజలందరూ కూడా, బలహీన వర్గాలంతా కూడా వీళ్ళని తుదిముట్టించాలి, ఉండకూడదు వీళ్ళని చెప్పని జనమంతా కూడా స్వతంత్ర అభ్యర్థికైనా సరే మన బీసీల్లో నుంచి వచ్చినటువంటి నాయకులు వీళ్ళని ఎలాగైనా మనం గెలిపించుకోవాలని చెప్పని ప్రతి గ్రామం నుంచి ప్రతి పల్లె నుంచి కూడా జనమంతా తండోపతండాలుగా రావడం జరిగింది. ఖచ్చితంగా ఘన విజయం సాధించి ప్రజలకి మంచి చేస్తానని చెప్పి తెలియజేస్తాం.
సార్, ఈ నియోజకవర్గ ప్రజలు ఏదైతే అల్లూరు మండలంలో ఇవాళ పర్యటించారు, భారీ జనసందోహం వచ్చింది, ఏం చెప్పబోతున్నారు ఈ నియోజకవర్గ ప్రజలు?
ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మీరు చూశారు, ప్రజలే స్వయంగా వాళ్ళే రాసుకొని ఎన్ని సంవత్సరాల నుంచి కూడా ఏమి అభివృద్ధి జరిగింది లేదు. పసుపులేటి సుధాకరు రెండు వేల పంతొమ్మిది నుంచి గెలిస్తే న్యాయం చేస్తాం, ఓడితే సహాయం చేస్తానని వచ్చినటువంటి వ్యక్తి ఓడిపోయినా సరే సహాయం మాత్రం చేస్తా ఉన్నాడు, గెలిపిస్తే న్యాయం చేస్తాడని ప్రజలందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారు.
ఒక బీసీ నాయకుడిగా, స్వతంత్ర అభ్యర్థిగా మీరు ఏ ధైర్యంతో ముందుకెళ్తున్నారు సార్?
ఇక్కడ ఈ నియోజకవర్గంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు తొంభై ఐదు శాతం ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో బీసీలంతా కూడా, ఎస్సీలంతా కూడా మొత్తం తొంభై ఐదు పర్సెంట్ నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంతవరకు ఇండిపెండెంట్గా కానీ లేదా పార్టీ నుంచి కానీ బీసీలో నుంచి ఒక వ్యక్తి రావడం అరుదుగా వచ్చారు. కాబట్టి ఎలాగైనా మన ఇంటి మనిషిని, మన బీసీలో నుంచి నాయకుడిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో జనమంతా కూడా ఏకతాటిగా నిలబడి గెలుపుకు ముందుకు తీసుకెళ్తున్నారు.